mevijayawadaammaye. ఈరోజు చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, టమాటాలు, కరివేపాకు, లెమన్, చికెన్ మసాలా, గరం మసాలా, పచ్చిమిర్చి, నూనె, ధనియాల మసాలా. తయారు చేసుకునే విధానం: చికెన్ శుభ్రంగా కడుక్కొని దాంట్లో లెమన్ అండ్ సాల్ట్ వాటర్ వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న దాంట్లో ఉప్పు, కారం మనం 2 చెంచాలు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, చెంచాన్నర వేసుకొని బాగా కలుపుకోవాలి. చూపించిన విధానంగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి మనం ఇలాగ సన్నగా తురుముకొని పక్కన పెట్టుకొని ఒక బాండ్లో నూనె తీసుకోవాలి. నూనెలో ఆనియన్స్ వేసి పచ్చిమిర్చి కూడా వేసి మనం కొంచెం బ్రౌనిష్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మనం ఇలా మగ్గనిస్తూ ఉంటే మనకి ఆనియన్స్ వేగుతాయి. ఈలోపు కరివేపాకు కూడా వేసుకొని మనం వేయించుకోవాలి. ఆనియన్స్ మనం కొంచెం రెడ్డిష్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈలోపు కాసేపు మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా ఉన్నప్పుడు టమాటాలు కూడా వేసుకొని వాటిని కూడా కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని వాటిని మగ్గపెట్టుకోవాలి. ఇలా మగ్గాక మనం పక్కన పెట్టుకున్న చికెన్ని దాన్ని కూడా మనం ఆనియన్స్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధముగా కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని చికెన్ మగ్గేంత వరకు ఉంచాలి. ఇలా చికెన్ కొంచెం మగ్గిన తర్వాత కొంచెం ధనియాల మసాలా వేసుకోవాలి. దీన్ని కూడా కలుపుకొని స్లిమ్లో పెట్టుకొని మనం ఇలా చూపించిన విధంగా చేయాలి. ఇప్పుడు గరం మసాలా కూడా కొంచెం వేసుకొని ఇలా కలుపుకోవాలి. మనం పొయ్యి స్లోలోనే ఉండాలి. ఈ విధంగా ఇలా కలుపుకుంటూ ఒక 20 మినిట్స్ మనం ఉంచితే ఇలాగ ఆయిల్ పైకి తేలుతుంది. మనం స్లిమ్లో పెట్టుకుంటూనే కర్రీ చేసుకుంటూ ఉంటే మనకి ఇలా బాగుంటుంది. ఇప్పుడు చివరిలో చికెన్ మసాలా కూడా వేసుకొని తిప్పుకొని మనకి కొంచెం రైస్లోకి కొంచెం కలుపుకోవడానికి ఉండేలాగా కర్రీ లాగైనా చేసుకోవచ్చు, లేదా డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. సో కొంచెం గ్రేవీ కొంచెం తగ్గేంత వరకు మనం మళ్ళీ స్లిమ్లో పెట్టుకొని ఇలాగా కాసేపు ఉంచుకోవాలి. చికెన్ కర్రీ అయిపోయింది. మనం ఇలా సర్వ్ చేసుకొని please like and share.